తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఏ ఏ రాశుల వారికి అనుకూలిస్తున్నాయి, అలాగే ఏ గ్రహాలు అనుకూలించటం లేదు, వాటి వల్ల ఎటువంటి ఫలితాలు ఏర్పడనున్నాయి, ఈ విషయాలను తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, మిథున రాశి వారికి ఈ జూలై మాసంలో ఎలా ఉండనుంది, నవగ్రహాల సంచారం ఎలా ఉంది, ప్రథమార్థం ఎలా ఉంది, ద్వితీయార్థం ఎలా ఉంది?
మిథున రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ యొక్క గ్రహ సంచార ప్రభావము 12వ తారీఖు వరకు లాభస్థానంలో కుజుడు, వ్యయస్థానంలో 12వ తారీఖు నుంచి ఈ నెలంతా కూడా కుజుడు వ్యయస్థానంలో గురువుతో కలిసి ఉంటాడు. ఇక తదనంతరం రాశిలోనే శుక్ర రవి సంచార ప్రభావము, అలాగే ద్వితీయ స్థానమందు బుధ సంచారం 19వ తారీఖు నుంచి, మరియు శుక్రుడు 6వ తారీఖు నుంచి ద్వితీయ స్థాన సంచార ప్రభావము పెరసి కొంత యోగదాయకమైనటువంటి పరిస్థితి అనేటువంటిది ఈ యొక్క మిథున రాశి వారికి ఉంటుందని చెప్పవచ్చు. ఇక దశమ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారము విశేషించి కొంత శుభ ఫలితాలు కలుగుతాయి. అవేంటో అవన్నీ మనం ఈ కార్యక్రమంలో ముందు ముందు చూసుకుందాం. ఇక నవమ స్థానంలో శని సంచారం ప్రత్యేకించి ఈ యొక్క జూలై మాసం నుంచి ఈ యొక్క శని భగవానుడు వక్రీకరించినటువంటి కారణం, ఈ కారణం చేత ఏ ఏ రంగాలలో ఎక్కువ పనులు చేయాల్సి వస్తుంది, ఎక్కువ పట్టుదలతో ముందుకు వెళ్లాల్సి వస్తుందో తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే శుభయోగములు, ఆనందంగా ఉండేటువంటి రోజులు ఈ యొక్క మిథున రాశి వారికి జూలై మాసంలో ఏ రోజుల్లో ఉంటాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా 5, 6 తారీఖుల్లో మానసికమైనటువంటి ఉత్సాహం అధికంగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడాను ఏవైతే ఉంటాయో అవి కార్యరూపం దాల్చడానికి మీరు అడుగులు ముందుకు వేస్తారని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా విశేషించి ధనపరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వారికి ధన ప్రాప్తి, లేదా వ్యాపారం కుంటుబడి ఉంది, డబ్బు రావట్లేదు, ఏ ప్రయత్నం చేసినా ధనలాభం కలిసి రావట్లేదు అనేటువంటి ఆలోచన చేసే వాళ్ళకి ఈ యొక్క జూలై మాసంలో 10, 11, 17, 18, 19, 20, 21 విశేషించి ధనప్రాప్తి కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉద్యోగ సంబంధంలో ఉన్నటువంటి వారికి, ఉద్యోగ బదిలీలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఉన్నటువంటి వారికి ఈ యొక్క మాసాంతంలో 26, 27 తారీఖుల్లో శుభ వార్తలు వింటారని చెప్పవచ్చు. నూతన ఉద్యోగ ప్రాప్తికి సంబంధించినటువంటి ప్రయత్నాలలో అనుకూలమైనటువంటి యోగము మీకు 26, 27 తారీఖుల్లో ఒక శుభవార్త జరుగుతుందని చెప్పవచ్చు. ఏ పని చేసినప్పటికీ ఆ పనుల్లో అనుకూలత పెరగాలి, ఆనందంగా అన్ని రకాలుగా సంతోషంగా ఉండాలనుకున్నప్పుడు 28, 29 తారీఖుల్లో మీకు ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ కూడాను ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి, రాని బాకీల యొక్క వసూలు కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో ఏ వ్యాపారం అయినప్పటికీ కూడా వ్యాపార రంగంలో అభివృద్ధి 10, 11, 17, 18, 19, 20, 21 తేదీల్లో మీరు ఖచ్చితంగా ధనప్రాప్తిని పొందుతారని చెప్పవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి రోజులు కనుక చూసుకున్నట్లయితే ఈ మిథున రాశి వారికి ప్రతికూలతలే అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆత్మవిశ్వాసము, మొక్కవోని ధైర్యంతో, పట్టుదలతో ఎక్కువగా పనులు చేయాల్సినటువంటి పరిస్థితి. దైవానుగ్రహాన్ని తోడే గనక ఈ మిథున రాశి వారి ఈ నెల మాసమంతా కూడా మీరు కట్టుబడి ఉన్నట్లయితే అన్ని రకాలుగా ఆనందయోగంగా ఉంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏ రోజులు మీకు అనుకూలంగా ఉండవు అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్లయితే 7, 8, 9 తారీఖుల్లో ధన వ్యయం అధికంగా ఉంటుంది, ముఖ్యంగా గమనించుకోవాలి. ఇక 12, 13, 14 తారీఖుల్లో వృధా ప్రయాణములు, ఆకస్మికమైనటువంటి వాహన ప్రమాదములు చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా 22, 23 మరియు 3వ తారీఖు, 4వ తారీఖు, 30, 31 తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా 22, 23, 3వ తారీఖు, 4వ తారీఖు, 30, 31 తారీఖుల్లో ప్రధానమైనటువంటి నిర్ణయాలు, వ్యాపార అభివృద్ధి కావచ్చు, లేకపోతే ఇతరులకి డబ్బులు ఇచ్చే విషయంలో కావచ్చు, లేకపోతే ఏదైనా డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి ఏ పని అయినప్పటికీ కూడాను వాయిదా వేసుకోవడమే మేలని మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఈ యొక్క విషయం పట్ల అర్థం చేసుకోవాలి. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ప్రధానంగా 24, 25 తారీఖుల్లో, 15, 16 తారీఖుల్లో ఇక్కడ ప్రధానంగా సంతాన విరోధంలో వచ్చే అవకాశాలు ఉంటాయి. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు, సంతాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు 15, 16, 24, 25 తారీఖులు ఈ 4 రోజులు వాయిదా వేసుకోవడమే మంచిది. ఎందుకంటే మీకు వ్యతిరేకమైనటువంటి సంతానం భవిష్యత్తులో కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ చెప్పినటువంటి తేదీల్లో సంతాన ప్రయత్నములు మానుకోవడం మంచిదని గమనించుకోవాలి. ఇక కళాశాల రంగంలో, విద్యారంగంలో ఉన్నటువంటి వారికి ఖర్చులు అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. విశేషించి వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ మిథున రాశి వారికి ఈ యొక్క సంబంధించినటువంటి కొంత అనుకూలమైనటువంటి యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించి ఎక్కువగా కష్టములే అధికంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మొక్కవోని ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో ముందుకు ప్రయత్నం చేయాలి. ఇక ముఖ్యంగా మిథున రాశి వారికి నవమ స్థానంలో శని వక్రీకరించినటువంటి కారణం చేత ప్రధానంగా విద్యకు సంబంధించినటువంటి చేయ ప్రయత్నాలు కొంత ఒకటికి రెండు మార్లు ప్రయత్నం చేస్తే తప్ప మీరు స్లాట్ పొందలేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. అలాగే పిత్రార్జితం కావచ్చు, స్వార్జితం కావచ్చు, లేకపోతే కోర్టు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు ఎక్కువగా 2-3 సార్లు వాయిదాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ కూడాను మిథున రాశి వారికి ఈ యొక్క నెలలో దైవానుగ్రహం తప్పనిసరి అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక దశమ స్థానంలో రాహు, చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచార ప్రభావము ప్రతికూలమైనటువంటి ఫలితాల నుంచి మీరు బయటపడడానికి మీకు మార్గము సుగమము అవుతుంది. ఆ సుగమమైనటువంటి విషయాన్ని మీరు గుర్తెరిగి దానికి తగ్గట్టుగా దైవానుగ్రహము, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే అనుకున్నటువంటి ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఈ యొక్క జూలై 21వ తారీఖు రోజున గురు పూర్ణిమ కాబట్టి దక్షిణ కైలాసంగా పిలువబడేటువంటి శ్రీకాళహస్తిలో రాహుకేతుల యొక్క పూజ మరియు విద్యార్థుల కోసం ప్రత్యేకించి సరస్వతి దక్షిణామూర్తి హోమాలతో పాటు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమే శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు విద్య, ఉద్యోగం, అనారోగ్య సమస్యల నివారణకి 18 రకాల హోమాది కార్యక్రమాలు కేవలం 1500 రూపాయల రుసుముకు మీ గోతనామాలతో చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం అంతా ఈ యొక్క కార్యక్రమం నమోదు చేసుకోదలిస్తే కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అతి కొద్ది మంది మాత్రమే ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది గురు పౌర్ణమి సందర్భంగా జూలై 21వ తారీఖు రోజున జరుగుతుంది కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, మరి ఈ ప్రతికూలతల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలని పాటించుకోవాలి?
ప్రతికూలతలు అనేటువంటి మిథున రాశి వారికి ఈ సంవత్సరం అనగా ఉన్న 31 రోజుల్లో 17 రోజులు ప్రతికూలంగా ఉంటున్నాయి. కాబట్టి జాగ్రత్తగా, ప్రతికూలం అనగానే భయపడాల్సినటువంటి పనేమీ లేదండి. జాగ్రత్తగా దైవానుగ్రహాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని పెట్టుకొని ముందడుగు వేయడమే మనం. ఎందుకంటే ఏది మన కోసం ఆగదు, ఏది మన కోసం దాగదు, రెండు గుర్తుపెట్టుకోండి. అన్నీ జరిగిపోతాయి. కానీ మనకు ఈ మానవ మాత్రంలో మనస్సు చంచలమైనటువంటిది, చిన్న నొప్పి వచ్చినా భరించలేము కాబట్టి ఏది అనిపించినా భయపడతాం. కానీ భయపడాల్సింది లేదండి, దైవానుగ్రహంతో ముందడుగు వేయాలి. ముఖ్యంగా ప్రతిరోజు దత్తాత్రేయ స్తవము, అలాగే కాలభైరవాష్టకము రోజుకి 3 సార్లు పారాయణం చేయడం, ఆదివారం నాడు విశేషంగా రాహుకాలం అనగా 4:30 to 6 మధ్యలో దుర్గా అమ్మవారికి విశేషంగా అర్చనాభిషేకాదులు జరిపించి దేవాలయం దగ్గర మీరు దీపారాధన చేయండి. తప్పకుండా ఈ యొక్క జూలై మాసంలో వచ్చేటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురుగారు, మిథున రాశి వారికి జూలై మాసం అంతా ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎటువంటి దైవారాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలి, విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.